TV triple nine news కి స్వాగతం. చర్ల మండలం లింగాపురం గ్రామంలో గత మూడు రోజుల క్రితం గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో కరెంట్ షాక్ సర్క్యూట్ జరిగి కాకర్ల ముత్యాలరావు గడ్డి గుడిసె సామాన్లు కాలిపోయి నిరాశ్రయులుగా ఉన్న కుటుంబానికి C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శి ముసలి సతీష్ బియ్యం, గిన్నెలు, దుప్పట్లు, బట్టలు, నిత్యావసర సరుకుల్ని ఇచ్చి కొంత ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాముల అమరావతి, బండారు రామకృష్ణ, తడికెల నరేష్, మైఫా చిరంజీవి, రాజేష్, సంతోష్, రామ్ కుమార్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చర్ల మండలం లింగాపురం గ్రామంలో కాకర్ల ముత్యాలు అనే వాళ్ళ ఇల్లు గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ జరిగి కూడు గూడు గుడ్డ అనేవి అన్నీ కాలిపోవడం జరిగింది. ఇవాళ ఈ కుటుంబం సర్వం కోల్పోవటం జరిగింది. ఈ కుటుంబానికి దాతలు ఎవరున్నా కూడా రాజకీయ నాయకులు, అట్లాగే వ్యాపార వర్గాలు, అట్లాగే రైతులు, ప్రజలు సహకరించాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ కుటుంబానికి గిన్నెలు, బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులు సరఫరా చేయటం జరుగుతూ ఉన్నది. అట్లాగే చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి దశాబ్ద కాలం నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా పాలకులు, అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. చర్ల మండలంలో అగ్ని ప్రమాదాలు అనేటి అతి దారుణంగా జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా పాలకులు పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, అట్లాగే ఈ కుటుంబాన్ని అధికారులు ఆదుకోవాలని, ఎమ్మెల్యే గారు ఈ కుటుంబానికి పక్కా ఇల్లు కట్టించాలని చెప్పి, ఈ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు సాయం చేయాలని చెప్పి ఇవాళ భద్రాచలం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కోరటం జరుగుతూ ఉన్నది. లేని ఏడల ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో తెలియజేయటం జరుగుతూ ఉన్నది.